కోహ్లీ, రోహిత్ శర్మ ఇద్దరు రిటైర్ అయిపోయిన తర్వాత టీ20 గురించి చాలామంది చాలా రకాలుగా కామెంట్స్ చేశారు. కానీ జింబాబ్వే గడ్డపైన మన భారత జట్టు ఎగరేసిన విజయ జెండా చాలా అద్భుతంగా ఎగిరిందనే చెప్పాలి. యువ ఆటగాళ్ళు బాగా ఆడటం, వాళ్ళని ముందు నడిపించిన కెప్టెన్ శుభ్మన్ గిల్ కూడా చాలా బాగా రాణించడం జరిగింది. అయితే ఇక విషయంలోకి వచ్చినట్టయితే దీనిపైన గౌతమ్ గంభీర్ శుభ్మన్ గిల్పై కొన్ని రకాల స్టేట్మెంట్స్ పాస్ చేశాడు. అసలు ఏమన్నాడంటే, శుభ్మన్ గిల్ కెప్టెన్గా బాగానే మంచి మార్కులు వేసుకున్నాడు. కానీ తను కొన్ని విషయాల్లో పూర్తిగా తడబడ్డాడు. అయితే తనకు ఆ విషయం తెలిసినప్పటికీ ప్రెషర్ని హ్యాండిల్ చేసే విషయంలో తను కుప్పకూలాడని అన్నాడు. ఆ తర్వాత ధోని మాట్లాడుతూ టీ20 ప్రపంచ కప్ తర్వాత టీ20 ఫార్మేట్లో ఐపీఎల్ యువ ఆటగాళ్ళు కనిపించడం నిజంగా చాలా బాగా అనిపించింది. ఇది నిజంగా మన భారత జట్టుకు చాలా మంచి తరుణం అని చెప్పాడు. ఇక జింబాబ్వే పైన గెలిచిన మన భారత జట్టును అభినందించడంలో వాసిం జాఫర్ ముందుంటాడు. దాంతోపాటుగా ఓపెనర్లుగా వచ్చిన శుభ్మన్ గిల్ అలాగే విరాట్ కోహ్లీని చూస్తుంటే లెజెండరీ ఆటగాళ్ళైన విరాట్ కోహ్లీ అలాగే రోహిత్ శర్మ గుర్తొస్తున్నారంటూ పేర్కొన్నాడు.